karthikapuranam 18వ అధ్యాయం. అంత అంగీరసుడు ఆ పురుషునికి జ్ఞానబోధ చేసినప్పటికీ కర్మాచరణము గూర్చి తెలుసుకోవాలని ఆకాంక్ష ఏర్పడింది. ఓ మహాత్మా, నేను ధన్యుడనయ్యాను. నీవే తల్లివి, తండ్రివి, గురువు, దైవము, నీవే నా తోడు నీడ, అన్నీయూ నీవే. నీ బోధనల వల్ల నా అజ్ఞానము నశించింది. ఆత్మశుద్ధికి వేదోక్తమైన కర్మకాండ చెయ్యాలని చెప్పావు. అవి ఎలాంటి కర్మలు, అవి చెయ్యవలసిన పద్ధతి, వాటి ఫలితాలు నాకు వివరించండి అని పురుషుడు మనవి చేసుకున్నాడు. ఆ పైన ఆ మహాముని ఇలా అన్నాడు. ఈ శరీరము నీటి బుడగలాంటిది, బుద్బుద్ధప్రాయం. దీన్ని నమ్ముకొని ఆత్మ అనేది వేరే ఉందనే సంగతి మరిచిపోయి ఐహిక సుఖాలే సుఖం అనుకోకూడదు. నిరంతరమైన ఆమోహిక సుఖము ఒకటి ఉందనుకోవాలి. అదే ఆత్మ సంబంధమైనది. కష్టసుఖాలు, వేడి చలులు, సంతోష దుఃఖాలు అనే ద్వంద్వాలు శరీరానికే కాని ఆత్మకు లేవు. ఆత్మజ్ఞానం కలగడం కోసం కర్మ చెయ్యాలి. దీనివల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. దానివల్ల ఆత్మను తెలుసుకునే ప్రయత్నపడాలి. కాన ముఖ్యంగా వేద విధులను, వర్ణాశ్రమ ధర్మాలను పాటించాలి. బ్రాహ్మణుడు స్నాన సంధ్యావందనాలు, జపహోమాలు చెయ్యాలి. ప్రాతస్నానము తప్పక చెయ్యాలి. ఈ ప్రాతస్నానము చెయ్యని వానికి కర్మాచరణము అధికారం లేదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలోనూ, మకర రాశిలో ఉండగా మాఘమాసంలోనూ, మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ ప్రాతస్నానం చేస్తే అధిక పుణ్యం లభించి ఉత్తమ గతి కలుగుతుంది. చాతుర్మాసాది పుణ్యదినాలలోనూ, సూర్య చంద్ర గ్రహణ సమయాలలోనూ, పుణ్యదినాలలోనూ చేసిన కర్మ పుణ్యదాయకం అవుతుంది. ప్రాతకాల స్నానం చేయని వాడు కర్మభ్రష్టుడై రౌరవ నరకానికి వెళతాడు. వీటన్నింటికంటే కార్తీక మాసంలో త్రికాలాలు పుణ్యఫలాన్ని ఇస్తాయి. వేదముతో సమానమైన శాస్త్రము, గంగతో సమమైన తీర్థము, ధర్మముతో సమమైన మిత్రుడు, కార్తీకములో సమమైన మాసము, విష్ణువుతో సమమైన దేవుడు లేడు. అందువలన కార్తీక మాసంలో స్నానము, ధర్మకర్మలు 100 యజ్ఞాల ఫలితాలని ఇస్తాయి. ఇవి చేసిన వారు వైకుంఠవాసుడవుతారు. ఈ మాటలు విన్న పురుషుడు, మునీంద్ర, చాతుర్మాస్యం అంటే ఏమిటి అని అంగీరసుడిని ప్రశ్నించాడు. అది ఆచరించడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అని అడిగాడు. అంతటా అంగీరసుడు, చాతుర్మాస్యం అంటే ఏమిటా? విష్ణువు మహాలక్ష్మితో పాలసముద్రమునందు ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు యోగ నిద్ర ఆరంభించి కార్తీక శుద్ధ ద్వాదశికి మేల్కొంటాడు. ఈ 4 మాసాలకే చాతుర్మాసం అంటారు. ఈ కాలము విష్ణువునకు సుఖప్రదమైనది. ఈ వ్రతం చేసేవారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఈ విషయం యొక్క గొప్పతనం ఏమిటో సాక్షాత్తు మహావిష్ణువే నాకు చెప్పిన కథను నీకు చెబుతాను విను అని అంగీరసుడు ఇలా అన్నాడు. పూర్వము కృతయుగంలో విష్ణువు లక్ష్మీదేవితో వైకుంఠంలో సింహాసనాసీనుడై నిండు కొలువులో ఉన్నాడు. చుట్టూ దేవతలు సేవిస్తున్నారు. అట్టి సందర్భంలో త్రిలోక సంచారి నారదుడు ప్రవేశించాడు. అద్భుత దృశ్యం ఎలా ఉందంటే తెల్ల తామరల వంటి చక్కటి కన్నులతో, అనేక ఆభరణాలతో, నలుభుజాలతో ప్రకాశిస్తూ జగజ్యోతిలా వెలిగి ఆ శ్రీహరికి నారదుడు నమస్కరించాడు. శ్రీహరి మానసపుత్రుడైన ఆ నారదుడిని చూసి నవ్వుతూ కుశల ప్రశ్నలు ఇలా వేశాడు. నీవు సంచరిస్తున్న లోకాలలో అందరూ క్షేమమే కదా? ధర్మకర్మలకు లోటుపాట్లు లేవు కదా? ఏ ప్రాణికి ఏ విధమైన ప్రమాదమూ లేకుండా అందరూ తమ తమ ధర్మాలను అనుసరిస్తూ బాగానే ఉన్నారు కదా అని అడిగాడు. అంత సర్వేశ్వర, ఏమీ తెలియనట్లు నన్ను అడుగుతున్నారే, నేను చెప్పాలని మీకు ఆశగా ఉంది, చెప్తాను వినండి. ఓ ప్రభువా, నేను ఇప్పుడు మానవలోకం నుండే వస్తున్నాను. అక్కడ ఋషులు, విప్రులు వేదో పద్ధతులు విడిచారు. ఇక వీరే దైవకార్య ప్రతినిధులుగా ధర్మ మార్గాన్ని అనుసరించకపోతే వేరే మాట చెప్పవలన? శరీర సుఖమే ప్రధానంగా తలచి కర్మకాండను దూరం చేశారు. తినరాని పదార్థాలు తింటూ ఆడరాని మాటలు అంటూ జీవిస్తున్నారు. ముఖ్యంగా మునులు తాము అధర్మ మార్గంలో నడుస్తున్నారు. సదాచారము, సత్ప్రవర్తన, సత్యసంకల్పము, సాధుత్వము అనేవి దూరమయ్యాయి. దురాచారము, దుష్ప్రకృతం, దుస్సంకల్పం, దుర్మార్గం ఎక్కువైపోతున్నాయి. వాటిని అరికట్టే మార్గం ఇప్పుడు మీకు అత్యవసరం అయ్యింది. ఏదైనా ఉపాయం ఆలోచించండి అని అన్నాడు. ఆ మాటలు విన్న మహావిష్ణువు వెంటనే కొలువు చారించి సతీ సమేతుడై గరుడారూఢుడై భూలోకానికి యతించి ముసలి బ్రాహ్మణుడిగా మారిపోయాడు. తీర్థాలు, క్షేత్రాలు, ఆశ్రమాలు తిరిగి ప్రారంభించాడు. ఎక్కడ దైవభక్తి, దైవ చింతనలు లేక అట్టడుగునకు ధర్మం పడిపోయిందని గ్రహించాడు. క్షుద్రమానవులు వీరిని గుర్తించక నానా నీచ సంభాషణలు చేసుకుంటున్నారు. వెక్కిరించేవాళ్ళు, ధిక్కరించేవాళ్ళు, కోపించేవాళ్ళు, అగౌరవపరిచేవాళ్ళు, అహంకారంతో వర్తించేవాళ్ళు, ఇలా నానా చండాల చేష్టలతో అవమానపరుస్తూ తన్ను గుర్తించలేకపోయారు. ఏకాదశి నాడు ఉపవసించని వారు, ఉపవసించేవారిని పరిహసించేవారు, స్నాన సంధ్యాదులు విడిచి కామాంధులై ప్రవర్తించేవారు, ఇలా నానా రకాల వారిని చూసి నారదుడు చెప్పిన విషయాలు అన్నీ యుక్తమైనవని గుర్తించాడు. వీరందరినీ ఇప్పుడు సన్మార్గానికి తేకపోతే అన్యాయ అక్రమాలు, దోషావేశాలు ఎక్కువైపోతాయి అని తలంచి నైమిశారణ్యానికి వెళ్ళి తన ముసలి స్వరూపమును వదిలి విశ్వరూపంతో విష్ణు మహాలక్ష్మితో గరుత్మంతుని ఎక్కి శంఖము, చక్రము, గద మొదలగు ఆయుధాలను ధరించి కోటి సూర్యకిరణాల వెలుగు గలవాడై ఆ మునుల ముందు ప్రత్యక్షమయ్యాడు. జ్ఞానసిద్ధుడు మొదలగు ఋషులు అనుకోకుండా వారి దర్శనం కలగటంతో ఆశ్చర్యులై శిష్యులతోనూ కుమారులతోనూ కలిసి లక్ష్మీనారాయణులకు నమస్కరించారు. 18వ అధ్యాయం సంపూర్ణం.